ఈ ఈరోజు ఈ కార్యక్రమం ఒక ఉద్దేశం ఏంటో మీ అందరికీ అయినా మనం మీ అందరికీ చెప్పాలంటే ఇయర్ వివరంగా చెప్పాల్సినటువంటి మీకు తెలుసు గతంలో సూర్యాపేటకు మున్సిపల్ చైర్మన్గా పనిచేసినటువంటి శ్రీమతి గండూరి ప్రవలిత ప్రకాష్ వాళ్ళ అబ్బాయి జోనా ప్రీతం అబ్బాయి అకాలం మరణం చెందడం జరిగింది వారి జ్ఞాపకార్థం ఆ జోనా ప్రీతం జ్ఞాపకార్థం గండూరి ప్రవలికా ప్రకాష్ గారు ఈ సూర్యాపేట పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ పేద విద్యార్థులకు పేదవారికి నిరాశ చేరిన వారికి ఎవరికైతే అవసరం ఉంటుందో సమాజంలో అవసరం ఉన్నటువంటి అందరి ప్రజలకు వారు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఏదైతే జోనా ప్రీతం చనిపోయిన రోజు సంవత్సరీకం అంతా తెలుసా ఆ సంవత్సరీకం రోజు ఇంగ్లీష్లో యానివర్సరీ అంట ఆ రోజున వారు ఈ సేవా కార్యక్రమాలు వివిధ రూపాల్లో చేస్తున్నారు గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఆ కార్యక్రమంలో భాగంగానే వారు ప్రకాష్ గారి తల్లి గారి జ్ఞాపకార్థం నిర్మించినటువంటి ఈ పాఠశాలలో కండూరు జానకమ్మ అంటే కండూరు ప్రకాష్ గారి తల్లిగారు ఈ పాఠశాలలో కొంతమంది విద్యార్థులకి స్కూల్ బ్యాగులు పంపిణీ చేయాలని చెప్పేసి వారిని నిర్ణయించారు ఆ కార్యక్రమంలో భాగంగానే మీకు తొమ్మిదవ తరగతి విద్యార్థులైన మీకు ఈ బ్యాగులు పంపిణీ కార్యక్రమం ఇది ఈ రోజు మనం నిర్వహించుకుంటాం కాబట్టి దీని గురించి తెలియజేద్దామని మీకు ఈ రెండు నిమిషాలు నేను సమయం తీసుకున్నాను